హలో అండి. అందం అంటేనే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అంటేనే అందం కదండి. మరి ఎవరికి ఉండదు చెప్పండి అందంగా ఉండాలని? ప్రతి ఒక్కరికి కూడా అందంగా ఉండాలని ఉంటుంది కదా. కానీ కొంతమందికి మేకప్ వేసుకోవటం ఇష్టం ఉంటుంది, కొంతమంది న్యాచురల్గా ఉండటం ఇష్టం ఉంటుంది, కొంతమంది పాపం వేసుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, కొంతమందికి వేసుకోవటం ఎలానో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళల్లో నేను ఏ రకం అంటే మేకప్ వేసుకోవాలని ఉన్నా ఎలా వేసుకోవాలో తెలియని రకం అండి నేను. కానీ ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా అందంగా ఉండాలని, అందంగా రెడీ అవ్వాలని, అన్ని ఆభరణాలు పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. నాకైతే అందంగా ఉండాలని చాలా ఇష్టం, మేకప్ వేసుకోవాలని ఇష్టం. అది కూడా న్యాచురల్గా, అంటే మేకప్ వేసుకున్నా కానీ కొంతమందికి మేకప్ వేసుకున్నట్లు కూడా తెలియదండి అసలు. అలా ఉండాలని నాకు బాగా ఇష్టం. అయితే నేను ఎక్కువగా నాకు ప్రతి అమ్మాయి కూడా మామూలుగా బంగారం అంటే ఇష్టం, చెప్పులు అంటే ఇష్టము, అలానే చీరలు అంటే ఇష్టము. ఇలా కొంతమంది cosmetics పిచ్చి వాళ్ళు ఉంటారు. నాకు ఇవన్నీ పిచ్చులు ఉన్నాయండి. పిచ్చులు అంటే నాకున్న స్థోమతలని నేను కొంటాను అనమాట, మరీ ఎక్కువ కాదు. నేను వే వాడే బేసిక్ అయితే మీతో చూపిస్తున్నానండి. ఇది ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు కొనుక్కునేటట్లుగా ఉంటాయండి. ఇవి రీజనబుల్ రైట్ రేట్లోనే ఉంటాయి. మనం పెద్ద పెద్ద వేలు వేలు పెట్టి కొన్న అవసరం లేదు. సో నేను కొనాలని నాకు ఉంటుందా కానీ మనకి బడ్జెట్ ఇబ్బంది కదా. సో అలానే నేను వాడే ప్రతిదీ కూడా కొన్ని ఇయర్స్ నుంచి వాడుతున్నాను. వాటిలో కొన్ని అయితే ఈరోజు నేను చూపిస్తాను. అలానే నా దగ్గర ఉన్న చిన్న చిన్నవేనండి. సో ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా నేనేమి వాడతాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. వీడియోలో అంత ఎక్కువైపోద్ది. టూ థౌజండ్ ఎయిట్లో నేను హైదరాబాద్ జాబ్కి వచ్చానండి. మేబీ ఒక వన్ ఇయర్ అటు ఇటు. నేను అప్పటి నుంచి కూడా నేను రెగ్యులర్గా వాడుతుంది ఏంటంటే రోజ్ వాటర్ అండి. ఏది ఉన్నా లేకపోయినా నాకు ఇది మాత్రం ఉండాలి. నేను పౌడర్ ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి నేను పౌడర్ రాసుకోనండి సరిగ్గా. కానీ కంపల్సరిగా స్నానం చేసిన తర్వాత కంపల్సరిగా ఫేస్ మాత్రం ఇది రాస్తానండి. జస్ట్ మనం ఏంటంటే టవల్తో తుడుచుకున్నట్లుగా నేనైతే రోజు వాటరు, రోజు వాటర్ లేనిదే నేను అసలుకి క్రీమ్ కూడా రాసుకోనండి. నాకు రోజు వాటర్ కంపల్సరిగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ నాకు రోజు వాటర్ ఉండాలి. ఏది మర్చిపోయినా మర్చిపోపోయినా ఇది మాత్రం అస్సలు మర్చిపోనండి. దీనికి అలవాటు పడితే మాత్రం అస్సలు దీన్ని ఉండలేరు అనమాట. అదొక వ్యసనం అయిపోయిద్ది అనమాట. సో ఇదేనండి, రీజనబుల్గా చిన్నవి కూడా ఉంటాయి. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్, చాలా రోజులు వచ్చిద్దండి. చిన్నవి కూడా ఉంటాయి. ఇది మెయిన్ అనమాట, ఎప్పుడు నాతో ఉండిద్ది, ఇది అస్సలు మిస్ అవను. ఇంకోటండి లిప్ బామ్ అనమాట. ఇది కూడా కంపల్సరీగా ఉండిద్దండి నాకు. ఎందుకంటే మనకి అంటే ఇంకా అలవాటు అయిపోయినప్పుడు ఇవి మనకి గుర్తొస్తూ ఉంటాయండి. సో నాకైతే బ్యాడ్ అలవాట్స్ ఏమీ ఉండవండి అసలు.
అంటే లిప్స్టిక్ ఎప్పుడన్నా ఒకసారి అంతే, ఎప్పుడో టూ మంత్స్కు త్రీ మంత్స్కి ఎప్పుడన్నా ఒకసారి. సో ఇది మాత్రం జస్ట్ లిప్స్కి అలా అప్లై చేసుకుంటామండి, ఎప్పుడు ఉంటాయి అన్నమాట. నేను కొనుక్కునేవి ఏవైనా కానీ మంచియే కొనుక్కుంటానండి, కాస్త లేట్ అయినా కానీ ఏ పడితే అవి కొనుక్కోను అనమాట. సో ఎప్పుడు నాతో ఉండిద్ది ఇది. ఎక్కడికి వెళ్ళినా ఇలా ఊరు వెళ్ళేటప్పుడు బ్యాగ్లో వేసుకుంటాను, బయటికి వెళ్ళేటప్పుడు జేబులో వేసుకుంటానండి. ఇలా ఎప్పటికీ నాతో ఉండిపోయిద్ది. ఈ రెండు ఈ రెండు ఉంటే చాలండి నాకు, వేరే ఉన్నా లేకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ అయిపోగానే తెప్పించుకుంటాను. ఇంకోటండి, నాకు బాడీ లోషన్ పిచ్చి కూడా ఉండిద్దండి. అంటే అన్నీ ఇంకా మంచి క్రీమ్స్ కొనుక్కోవాలని, హెయిర్ బ్యాండ్స్ కొనుక్కోవాలని, మంచి శాండిల్స్ కొనుక్కోవాలని, గోల్డ్ ఇష్టం అండి నాకు బాగా. సో ఇది వ్యాజలైను, ఇవి నాకు ఉన్నప్పుడు పెద్దది తెచ్చుకుంటాను, లేనప్పుడు చిన్నది తెచ్చుకుంటానండి. అలా నాకు మ్యాక్సిమం నేను పెద్దదే తెచ్చుకుంటాను, ఎందుకంటే నాకు అయిపోతుందని తెలుసు కదా. అప్పుడు నేను ఒకసారి తెచ్చేసుకుంటాను పెద్దది, ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్ దాకా వచ్చిద్ది అనమాట. రెండు ఉండిద్ది నా దగ్గర ఎక్కువ. నాకు ఇది వ్యాజలైన్లో కోకో బటర్ అంటే చాలా ఇష్టం అండి. ఈ కోకో గ్లో ఇది చాలా బాగుండిద్ది, స్మెల్ కూడా చాలా చాలా బాగుండిద్దండి, నాకు చాలా ఇష్టమైంది కూడా. ఇది చిన్నది ఉండిద్ది, పెద్దది ఉండిద్దండి, తక్కువ ఉండిద్ది. నేను ఏంటంటే కొంచెం డబ్బులు ఉన్నప్పుడు పెద్దది కొనుక్కొని పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలానే నాకు అవీనో అండి, ఇదన్నా కానీ నాకు చాలా చాలా ఇష్టము. ఇది కొంచెం కాస్ట్ ఉండింది. నేను ఎప్పటి నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలని అనుకున్నాను. బట్ అది లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉండిద్దండి, అంత బడ్జెట్ మనకు లేదులే అనేసి మొన్న ఎందుకో మా హస్బెండ్ అనమాట ఇది కొనుక్కోవడానికి మనీ ఇచ్చారు. నేను ఎప్పటి నుంచో నా కోరిక అలానే ఉండిపోయింది కదా అవినో అవినో కొనుక్కోవాలని. ఎందుకంటే జాబ్ చేసేటప్పుడు అనుకునేదానండి, అప్పుడు నాకు కుదిరేది కాదు, ఇది కాస్ట్ ఎక్కువ కదా మనకెందుకు అంత అనేసి. కానీ నేను ఎప్పుడైనా ఒక్కసారైనా దీన్ని వాడాలనేసి నేనైతే ఇంకా సరేలే ఇంకా మా ఆయన ఉన్నాడు కదా ఇచ్చా ఆయనని ఇంకా అవినో కొనుక్కున్నానండి. నాకు చాలా ఇష్టం. ఇది స్మెల్ ఉండదు ఏముండదండి, చాలా చాలా బాగుండిద్ది ఇది కూడా, కానీ స్మెల్ ఉండదు. కానీ వ్యాజలైన్ కోకో గ్లో చాలా స్మెల్ ఉండిద్దండి. ఇంకోటండి స్రో స్ప్రే అంటే ఇవన్నీ కూడా మాకు జాబ్ చేసినప్పటి నుంచి అలవాటు అండి. ఈ ఐరన్ చేయటం, క్రీములు రాసుకోవటం, లిప్స్టిక్ వేసుకో వేసుకోపో పెద్ద ఏమి ఉండదు, రెడీ అయ్యి వెళ్ళాలి కదా జాబ్కి వెళ్ళేటప్పుడు. సో మనము పొద్దున్నుంచి సాయంత్రం దాకా జాబులు చేసేటప్పుడు స్మెల్ వస్తూ ఉండదు కదా. సో నివియా అండి, ఇది కూడా చాలా బాగుండిద్ది. ఇది వరకు నా దగ్గర పెద్దవి ఉండేది, అది అయిపోయింది. ఇప్పుడు వీటి మీద నేను అంత కాన్సన్ట్రేషన్ చేయట్లేదండి, లేకపోతే జాబ్ చేసేటప్పుడు మంచి మంచి ఎంత కాస్ట్లో కొన్నామని ఆలోచించేదాన్ని అనమాట. సో నివియా ఇది కూడా చాలా బాగుండిద్దండి, స్మెల్ చాలా నచ్చింది నాకు ఇది. ఇంక ఎందుకంటే నేను ఒక్కదాన్నే వాడతాను, మా హస్బెండ్ అలాంటి ఇలాంటివి ఏం వాడండి అసలు ఆయన. సో ఆయనంతా ఏముండదు, నాకే పిచ్చి ఉండిద్ది అనమాట. సో ఇది నాకు చాలా బాగా అనిపించిందండి, ఎప్పుడో ఒకసారే కదా బయటికి వెళ్ళేది అనేసి ఇది. ఇంకోటి ఈ నివియా, ఈ రెండు కూడా కంపల్సరీగా ఉంటాయండి, చేతులకి రాసుకుంటాను అనమాట. ఇదేంటంటే నాది డ్రై స్కిన్ అండి, బాగా నాది అంటే ఆయిలీ స్కిన్నే, బట్ మనం ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఏమైనా చేసుకున్నప్పుడు మనకేంటంటే నా ముక్కు దగ్గర మొత్తం అంటే డ్రై అయిపోయిద్ది అనమాట. ఇది నివియా రాసుకుంటాను, అందుకే ఎప్పుడు నాతో ఉంటాయండి ఇవి కూడా ఉంటాయి. ఇది పెద్దది ఉండిద్ది, చిన్నది ఉండిద్ది, అంటే నాకున్న బడ్జెట్ని బట్టి నేను కొనుక్కుంటూ ఉంటాను. సో నేను ఎవరు ఉండరండి మా ఇంట్లో, నేనే వాడతాను ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి నాకు చాలా ఇష్టమైందండి యార్లీ అనమాట, యార్లీ మార్నింగ్ డ్యూ. ఇది కూడా చాలా బాగుండిద్దండి. నేను ఫాన్స్ గీన్స్ అవన్నీ ఎప్పుడో టూ థౌజండ్ నైన్ టెన్లోనే మానేశాను. నేను two thousand nine or ten అంటే లెవెన్, దాదాపు ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి నేను ఇదే వాడుతున్నానండి. యార్లీ లండన్ మార్నింగ్ డ్యూ చాలా బాగుండిద్ది ఇది స్మెల్. కావాలంటే మీరు ఎవరన్నా వాడేవాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. నాకైతే చాలా బాగా నచ్చిద్దండి. ఇది వన్ ఫార్టీ ఫైవ్ రూపీసేను, చాలా రీజనబుల్గా కూడా ఉండిద్ది. ఇంకా వచ్చేసి నేను కంపల్సరీగా ఫేస్కి క్రీమ్ వాడతానండి, అంటే ఇంట్లో ఉన్నప్పుడు వాడను కానీ బయటికి వెళ్ళినప్పుడు వాడతానన్నమాట. సో నా దగ్గర ఉన్నవి ఇవి లోటస్ అండి. లోటస్ చాలా బాగుండిద్ది, ఇది హెర్బల్స్ది. నాకు అంటే స్కిన్ అలర్జీ నాకు ఇంతవరకు రాలేదులేండి, అంటే ఫేస్కి, బాడీకి చాలాసార్లు వచ్చిందిలేండి. సో ఇంక నేను ఈ లోటస్ కూడా వాడతానండి. ఇది వైట్ గ్లో, ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వైటనింగ్ అండ్ గ్లోయింగ్, ఇంకా వచ్చేసి మామూలుగా చాలా చాలా వాడతాం కానీ నాకు అవేం సెట్ కాలేదండి. ఇది మంచిగా ఉండిద్ది. ఇది వచ్చేసి cost three forty five rupees. దీని మీద పెద్దది కూడా ఉండిద్దండి. నేను ఏది వాడతానే ఉంటాను, నాకు నచ్చకపోతే తీసేస్తాను, సగం సీసాలోనే తీసేస్తాను నచ్చకపోతే. కానీ ఇది మాత్రం ఫుల్ సీసా అయిపోయిద్దండి కంపల్సరిగా. నా నా ఫేస్కి మంచిగా సూట్ అయ్యింది, అది ఆయిలీ ఫేస్ అనమాట. సో ఇవేనండి నేను వాడేవి. ఇంకా మన దగ్గర ఉన్నాయి చూడండి క్లిప్పులు, స్టిక్కర్స్, ఇంకా ఇంకా ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇలాంటివి ఇష్టం ఉంటాయి కదండి. సో నా దగ్గర ఉన్న క్లిప్పులు చూపిస్తున్నాను మీకు. ఆడ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి రెడీ అవ్వాలంటే? ప్రతి ఒక్కరికి ఇష్టం ఉండేది కదా. సో నా దగ్గర అన్నీ, నా దగ్గర ఎప్పటికప్పుడు నేను అన్నీ కొనుక్కొని పెట్టుకుంటానండి. ఇవి ఏదైనా ఫ్లవర్స్ పెట్టుకోవటానికి పిన్స్, అలానే రబ్బర్ బ్యాండ్స్, చిన్న చిన్న టిక్ టాక్లు అనమాట. ఇంకోండి ఇవి వచ్చేసి స్లైడ్స్. ఇవి ఎప్పుడు కూడా నేను అలా స్టాక్గా పెట్టుకుంటాను. సో క్లిప్పులు చూశారు కదండి.
నేను తెనాలి వెళ్ళిన ప్రతిసారి కూడా పూర్ణాలో కొనుక్కుంటానండి. వెళ్ళినప్పుడల్లా పూర్ణాలో తీసుకొచ్చుకుంటూ ఉంటాను. ఇంకండి నా దగ్గర ఉన్నవన్నీ ఇవన్నీ నేను ఏదైనా కానీ మంచివి తీసుకుంటానండి. రెండు రోజులు మూడు రోజులు పాడైపోయాయి తీసుకోను. ఇదైతే నాకు ఒకప్పుడు జుట్టుకు పట్టేదండి, ఇప్పుడు అసలు పట్టట్లేదు ఇది. సో ఇంక ఇవన్నీ ఇవి వచ్చేసి మనకు రెగ్యులర్గా పెట్టుకునేవి కదా, ఇవన్నీ ఇవన్నీ ఒక పక్కన పెడదాం. ఇలా బనానా క్లిప్లు బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. సో ఇంకొకటి ఇవన్నీ కూడా నావి స్టిక్కర్స్ అండి. అంటే నా బ్యూటీ ప్రోడక్ట్స్ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా తెనాల్లోనే తీసుకున్నానండి నేను. ఇక్కడ హైదరాబాద్లో నాకు అంతగా ఉండదు కానీ తెనాలిలో వెళ్ళిన ప్రతిసారి కూడా పూర్ణాలోకే వెళ్తాను. తెనాలి అనగానే పూర్ణ చాలా బాగుండిద్దండి, కాస్ట్గా ఉంటాయి, క్వాలిటీగా ఉంటాయి. అందుకే వెళ్ళింది ఒకసారి కొనుక్కోను కానీ వెళ్ళిన ప్రతిసారి కూడా కొనుక్కుంటూ ఉంటాను. ఇవన్నీ కూడా నేను అక్కడ కొన్నవే. ఇంకా చూసారు కదండి, ఇంగోండి ఇవి కూడా ఉంటాయి క్లిప్స్ కూడా, ఇక్కడ కూడా ఉంటాయి క్లిప్స్. అంటే ఎప్పుడో ఒకసారి పెట్టుకునే అనమాట. ఇగోండి ఇవన్నీ క్లిప్సేనండి. ఇవి ఇవి ఉంటాయి అన్నమాట. నేను కొన్న ప్రతిసారి కూడా అఫ్కోర్స్ ఇంకా చాలామందికి ఇంకా చాలా ఉంటాయండి, నాకు ఇవే ఉన్నాయి. సో అలా అనమాట. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి కొనుక్కుంటానే ఉంటానండి నేను. అలా కొనుక్కోవటం ఇష్టం నాకు. అలా పెట్టుకునే దానికన్నా చూసుకోవటం హ్యాపీగా ఉండటమే నాకు చాలా ఇష్టం అండి. సో ఇవన్నీ మళ్ళీ నాది కొత్తిమీర కట్టానండి, పెద్దగా ఏమి నాకు జిట్టు ఏమి ఉండదు. సో ఇవన్నీ నా క్లిప్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఎప్పుడన్నా మేకప్ వేసుకోవాలని అనిపించినప్పుడు ఇగోండి ఇవన్నమాట. ఇవి హెయిర్ బ్యాండ్స్ కూడా, ఇవి కూడా నేను పూర్ణాలోనే తీసుకున్నానండి. ఇవి కూడా తెనాల్లోనే తీసుకున్నాను. ఇగోండి ఇలాంటి హెయిర్ బ్యాండ్స్ రెగ్యులర్గా అనమాట, రెగ్యులర్గా పెట్టుకోవటానికి వేసుకోవటానికి. ఇది వచ్చేసి నేను మేకప్ చాలా సింపుల్గా వేసుకుంటానండి, ఎప్పుడన్నా ఒక్కసారే. ఇది ఉంది కదా స్పాంజ్తో, దీంతో వేసుకుంటాను నేను. షుగర్దండి, నేను అమీర్పేటలో కొన్నాను అనమాట. అమీర్పేటలో శ్రీజ ఉండిద్ది కదండి, శ్రీజాలో కొన్నాను నేను అప్పుడు. ఇది ఫౌండేషన్ స్టిక్ అనమాట, లైట్గా వేసుకుంటానండి. ఇది వచ్చేసి మనకి ప్రైమర్ అనమాట. ముందు మనకి బేసిక్ ప్రైమర్ వేసుకోవాలి కదండి, సో ప్రైమరు ఇది. ఇంకా మనకి కళ్ళ కింద ఏమన్నా డాట్స్ అవన్నీ ఉంటే వేసుకోవచ్చు, కానీ నాకు అంత ఏమి ఉండదు. ఇది వచ్చేసి మస్కారా అనమాట. ఇంకా ఇవి మమాఎర్త్ వాళ్ళది తీసుకున్నానండి. Mamaearth Lakme eyebrow pencil and kajol kajol ఇది కూడా ఒక కాజోల్ అండి.
అలానే ఇది మనకి ఫౌండేషన్ రాసుకోవటానికి బ్రష్ అనమాట. సో సింపుల్గా అండి, నా దగ్గర ఉన్నవి ఇంకా మా ఇంట్లో వేసుకునే వాళ్ళు కానీ వాడుకునే వాళ్ళు కానీ ఎవరు లేరనమాట, నావేనండి. సో మీకు కూడా నాలాగే ఇలా కాస్మెటిక్ పిచ్చి, అలానే క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇవి కూడా ఉంటే, పిచ్చి అంటే పిచ్చి కాదులండి, అంటే కొనుక్కోవటం ఆడవాళ్ళకి ఇష్టం కదా. మీకు కూడా అలా ఉంటే తప్పకుండా కామెంట్స్ చేసి మన వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ చేయండి.